కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీరాజ్ గారు రాసిన దివంగతుడు. భ్రమ, నేను బతకడం ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా నీకుంది కదూ, ఆ మాట వాళ్లతో చెప్పు. నాకు చావాలని లేదని నన్ను బతికించమని అడుగు. ఇన్నేళ్ల జీవితంలో బతుకంటే స్వార్థమని, చావంటే భయమని శంకర్రావుకి తెలీదు. చావు కొందరి విషయంలో ముందుగా, మరికొందరి విషయంలో ఆలస్యంగా ఎందుకు వస్తుందో ఎవ్వరికీ అర్థం కాని ప్రశ్న. జాతస్య మరణం ధ్రువం, ఆ నిజం అందరికీ తెలుసు. కానీ చావు కొందరి విషయంలో ముందుగా, కొందరి విషయాల్లో ఎందుకు ఆలస్యంగా వస్తుందో ఎవరికీ అర్థం కాదు. అంతేకాదు, కొందరికి సంతోషంగా స్వాగతం పలగ్గా కొందరికి నరకయాతన కల్పిస్తుంది. మరికొందరిని పిసరు పిసరుగా కబళించగా మరికొందరిని ఒకేసారిగా కూకటి వేళ్లతో సహా పెళ్లగిస్తుంది. విరక్తి చెంది పోవాలనుకున్న వాళ్లను అశ్రద్ధ చేస్తుంది. ఏవేవో చేయాలని తపన పడుతున్న వాళ్లను తన్నుకుపోతుంది. అసలు ఈ చావుకి విచక్షణ జ్ఞానం ఉందా? దయాదాక్షిణ్యాలున్నాయా? న్యాయాన్యాయాలు తెలుసా? చీకటి పొదల నీడల్లో పొంచి ఉన్న మృత్యుకి ఇలాంటి భేదాలు తెలియవు. తెలియవు గనకనే శంకర్రావుని గుడ్డిగా, నిర్దయగా, అన్యాయంగా తనలో కలుపుకుంది. పాపం అల్పజీవి శంకర్రావు. ఆకలి, అప్పులు, బరువులు, బాధ్యతలు, సమస్యలు, సర్దుబాటులు, కష్టాలు, కన్నీళ్లు, వాటితో ఎప్పుడూ అతడు సతమతమవుతూ ఉంటాడు. అతను నేల మీద కదులుతున్న శవం లాంటివాడు, గుండెల్లో కాలుతున్న శవం లాంటివాడు, నిద్రతో కూలిపోతున్న శవం లాంటివాడు. క్షమించండి, ఈ కథలో పాత్రలతో రచయితకి అంతో ఇంతో పరిచయం ఉంది. అప్పుడప్పుడు కథలోకి నేరుగా నేను కూడా రావడానికి అనుమతి ఇవ్వండి. కథనంలో పిడకల వేట ఏమిటని మీరు చికాకు పడితే నన్ను పక్కకు నెట్టేయొచ్చు, పర్వాలేదు, సంతోషంగా నేను తప్పుకుంటాను. ఈ వ్యవస్థలో శంకర్రావు లాంటి వాళ్ళు కోకొల్లలు. కానీ శంకర్రావులా బతికి చావడం, చచ్చి బతకడం అనే అపూర్వమైన సంఘటనలు ఎవరి జీవితంలోనైనా జరగడం చాలా అరుదు. అసలు అలాంటి సన్నివేశాలు ఉండకపోవచ్చును కూడా. యాభై ఐదేళ్ల జీవితానుభవంతో ఊహ తెలిసిన తర్వాత శంకర్రావు జీవితంలో సుఖపడిన క్షణాలు చాలా చాలా తక్కువ. కష్టాల నిష్పత్తితో చూస్తే అవి లెక్కలోకి రావు మరి. శంకర్రావు తండ్రి సనాతనాచార సంపన్నుడు. వాళ్ళది అగ్నిహోత్రం లాంటి పవిత్రమైన వంశం. కాశీనాథ శాస్త్రికి తెలిసిందల్లా ఒక్కటే, వేళకి గుడిలో దీపం వెలిగించడం, శివార్చనలు చేయడం మాత్రమే. జీవితంలో అతనికి జవాబు దొరకని ప్రశ్న కూడా ఉంది. అన్ని వేళలా అందరికీ అన్నింటా కనిపించే దేవుణ్ణి ఒంటరిగా, ఇరుకుగా, అందరికీ కనిపించకుండా గుడిలో ఖైదీగా ఉంచడంలో మనిషి ఆంతర్యమేమిటి?
ఆ అన్వేషణ పూర్తి కాకుండానే కాశీనాథ శాస్త్రి శివ సాయుధ్యం పొందారు. అతనికి ఒక్కడే కొడుకు. అందరి బరువు బాధ్యతలన్నీ శంకర్రావు నెత్తి మీద పడ్డాయి. ఆ క్షణం నుండి శంకర్రావుకి జీవితంలో విశ్రాంతి కరువైంది. మనసులో నెమ్మది కరువైంది. అతని తర్వాత ముగ్గురు ఆడపిల్లలు. పెళ్ళిళ్ళు, పేరంటాలు, పురుళ్ళు, పుణ్యాలు, ఎన్నో మంచి చెడ్డలు ఒక దశాబ్ద కాలంలో ఒకదాని వెంట ఒకటి జరిగిపోయాయి. ఒక్క సంపాదనతో నెగ్గుకు రావాలని ప్రయత్నం చేసి చివరికి అతను చిదిగిపోయాడు, అలసిపోయాడు. పైగా అతను ఒక సెంటిమెంటల్ ఫూల్. అతనిలో ఎన్నో అనుమానాలు, అంతకు మించి భయాలు కూడా ఉన్నాయి. వాటి ఫలితంగా బతుకంతా గతుకుల రోడ్డుగా మారింది. ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆఫీస్లో సామాన్యమైన గుమస్తా శంకరం. చాలీ చాలని జీతం, గడిచి గడవని జీవితం. ఈ జీవిత సుడిగుండాల్లో ప్రస్తుతం అతని తల్లి, భార్య, ఐదుగురు పిల్లలు కొట్టుమిట్టాడుతున్నారు. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు చూడాలి. నా మాట కాదనకండి. మీ కళ్ళతో చూసి శంకర్రావు ఇంటి పరిస్థితి ఏమిటో మీరు కూడా తెలుసుకోండి. చీకటి రేఖలు నెమ్మది నెమ్మదిగా విడిపోతున్నాయి. ఆ సమయానికే శంకర్రావు లేవడం, పెరట్లో బావి దగ్గర రెండు చేదలు తోడిపోసుకోవడం, ముందు రోజు విడిచిన బట్టలే మళ్ళీ కట్టుకోవడం, కడుపులో ఏమీ పోసుకోకుండానే కాళ్ళకి చెప్పులు తొడుక్కుని గుమ్మం దాటి దూరంగా వెళ్ళిపోవడం జరగాలి. ఆ రోజు అవన్నీ జరిగినా శంకర్రావు మాత్రం గుమ్మం దాటం జరగలేదు. గుమ్మానికి అడ్డుగా భ్రమరాంబ నిలబడింది. ఏమండి, ఇలా ఎన్నాళ్ళు తప్పించుకుని తిరుగుతారు? ఆ ప్రశ్నకి నా దగ్గర జవాబు లేదు. మీరు వెళ్ళాక అప్పులాళ్ళు ఇంటి మీదకి వస్తున్నారు, అల్లరి చేస్తున్నారు, మిమ్మల్ని తిడుతున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. మీ గురించి అడిగినప్పుడు నేను అబద్ధాలు ఆడాలి, అవునా? నీ కన్నీళ్లలో వాళ్ళకి సమాధానం దొరుకుతుంది భ్రమ. కన్నీళ్లు చూసి లోకం కనికరించదండి, అసహ్యించుకుంటుంది. ఇంతకన్నా నాకు వేరే మార్గం కనిపించడం లేదు. అవును, మీరు మగవాళ్ళు కనుక అడిగే వాళ్ళకి దూరంగా పారిపోతున్నారు. మరి నేను ఆడదాన్ని, ఎక్కడికని వెళ్ళగలను? ఆ చీకట్లో ఇద్దరి మధ్య కాసేపు మౌనం. ఆకలని అల్లరి చేసే పిల్లలకు కూడా నా కళ్ళలో సమాధానం దొరుకుతుందా? భ్రమ, నేను అసమర్థుణ్ణి. నువ్వు కూడా నిలదీస్తే నేను బతకలేను. అతని గుండెల్లో దుఃఖం కన్నీటి రూపంలో బయటకు తన్నుకుని వచ్చింది. అక్కడి నుంచి వడివడిగా కదిలిపోయాడు. ఆమె కన్నీటి తెరల్లో కనిపిస్తూనే అతను కనుమరుగైపోయాడు.
శంకర్రావు నడుస్తూ ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ నవ్వుతున్నాడు. నవ్వుతూ ఏడుస్తున్నాడు. తన సంపాదన పెరిగే అవకాశమే లేదు. పోనీ వేరొక చోట కష్టపడాలనుకున్నా ఒంట్లో ఓపిక ఉండడం లేదు. ఎవరో వచ్చి ఆదుకుంటారని చూడటానికైనా తనకెవరున్నారని? ఒక్కడి మీదే బరువు బాధ్యతలు పెట్టకూడదనే ఉద్దేశంతో తాను అధిక సంతానానికి అవకాశం ఇచ్చాడు. పెద్దవాడు తప్ప అందరూ ఆడపిల్లలే. ఆడపిల్లలు అయ్యే వరకే ఆదుకోవాలంటే ఉద్యోగాలు చేసే ఆ పాటి చదువులు కావాలి. కానీ తను ఏ పాటి చదువులు వాళ్ళకి చెప్పించగలిగాడు? ఇప్పుడు తన ఆశలన్నీ పెద్దవాడి మీదే. కాశీ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ మంచి రోజు ఎంత దూరంలో ఉందో. అంతవరకు తనకి దాగుడు మూతలు తప్పవు. దాగుడు మూతలు ఆడటం కూడా తనకు సరిగ్గా తెలియదు. అప్పుడప్పుడు తాను రుణపడ్డ వాళ్ళకి దొరికిపోతున్నాడు. వాళ్ళు ఎంతో దారుణంగా మాట్లాడతారు. అలాంటి సమయాల్లో లోలోపల చిన్నగా నవ్వుకుంటాడు. తాను రుణ విముక్తుడయ్యే వరకు తొందరపడి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోకూడదని అనుకుంటాడు. ఫస్ట్ బెల్ వినిపించకముందే శంకర్రావు సీట్లో కూర్చుని ఫైళ్లు తిరగేయడం ప్రారంభించాడు. అక్కడ ఇంట్లో భర్త వెళ్ళిన తర్వాత భ్రమరాంబ అలాగే గుమ్మం దగ్గర నిస్సహాయంగా కూలబడిపోయింది. ఆమె కళ్ల ముందు ఒక్క శూన్యం మాత్రమే కనిపిస్తోంది. వెలుగురేఖలు పూర్తిగా విచ్చుకున్నాయి. కొత్త ఉదయం, కొత్త వెలుగు, కొత్త వేగం, కొత్త ఆర్భాటం. స్తబ్దుగా ఉన్న వాతావరణంలో సందడి మొదలైంది. కాశీనాథ శాస్త్రి గారి ఒక్కగానొక్క మనవడు కాశీనాథ్ కాఫీ తాగుతున్నాడు. తల్లి పక్కనే నిలబడి ఉంది. అమ్మా, నాకు పది రూపాయలు కావాలి. ఆమె మాట్లాడలేదు. ముందుగా వెళ్ళి క్యూలో నిలబడాలి. అంత దూరం నడిచి వెళ్ళలేకపోతున్నాను. అయినా మాట్లాడలేదు. రోజంతా అక్కడ కూర్చోవాలి. ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. అసలే మాట్లాడలేదు. ఊరికే పని జరగదు. ఆ గుమస్తా చేతులు తడపాలి. మాట్లాడలేదు. రాత్రి నాన్నగారిని అడిగి తీసుకోలేదా? సమాధానం లేదు. ఆమె కళ్ళలో కన్నీటి చుక్కలు టపటపా కిందికి జారిపడ్డాయి. ఒక్క క్షణంలో కాశీ చేతిలో కాఫీ కప్పును నేలకేసి కొట్టాడు. ఇల్లంతా పింగాణి కప్పు ముక్కలు చెదిరిపోయాయి. కాశీనాథ్ సర్టిఫికెట్ల ఫైల్ తీసుకుని విసురుగా బయటికి నడిచాడు. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి దారితీశాడు. తన కన్నీళ్లలో కాశీకి సమాధానం దొరికినందుకు ఆ తల్లి నిట్టూర్చింది. మంచం మీద అత్తగారు ఆయాసపడుతూ కొడుకు అసమర్థతని తిట్టుకుంటోంది. ఆమెకు కళ్ళు సరిగా కనిపించవు. అయితే కన్నీటి సమాధానం కోసం వెతకలేదు. చంటిపిల్ల కన్నా పెద్దలిద్దరూ పక్కింటి వాళ్ళు పనిచేసినందుకు ఇచ్చిన పది పైసలతో మరమరాలు కొనుక్కొని తింటున్నారు. కన్నీటికి నిర్వచనం ఏమిటో వాళ్ళకి తెలియదు. ఉయ్యాల్లో చంటిది పాల కోసం గుక్క తిప్పుకోకుండా ఏడుస్తోంది. కన్నీళ్లకి కడుపు నిండదని ఆ పసిగుడ్డుకు తెలుసు. వీధిలో పోలినాయుడి కేకలకి భ్రమరాంబ ఆలోచనల నుంచి బయటపడింది. బయటకు నడిచింది.
పోలినాయుడు ఎవరో కాదు, ఆ ఇంటికి ఐదేళ్ల కిందట అప్పు ఇచ్చి మూడేళ్ల నుంచి తిట్టడం అనే హక్కు సంపాదించుకున్న బహుదొడ్డ మనిషి. అతను ఇంటి మీదకి రోజుకొక్కసారైనా వస్తాడు. కనీసం వంద తిట్లైనా తిడతాడు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా పోలినాయుడు వాకిట్లో నిలబడి ఎల్పీ రికార్డు వేశాడు. కొందరు జనాలు విని ఆనందించారు. అది వాళ్ళకి మామూలే. ఉదయం ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిన ఉమా పది గంటలకు కానీ తిరిగి రాలేదు. భ్రమరాంబ కూతురు చెంప చెళ్ళుమనిపించింది. ఎదిగిన కూతురు ఎదురు తిరిగింది. ఎక్కడికి వెళ్ళావు? నిజం తెలుసుకుని ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఎదిగిపోయావే. ఆరేళ్ల కిందటే నేను ఎదిగాను. ఇప్పుడు నీకు గుర్తు రావడం చాలా విచారంగా ఉందమ్మా. కాని పనులు చేస్తే లోకం ఊరుకోదు. ఏం, అగ్నిహోత్రులాంటి వంశంలో పుట్టిన కాశీనాథ శాస్త్రి గారి కొడుకు బిడ్డలు ఆకలితో చస్తుంటే లోకం ఊరుకుంటుందా? మనింటి పరిస్థితులతో వాళ్ళకేంటి సంబంధం? మన ఆకలితో సంబంధం లేని లోకానికి మనం చేసే పనులతో మాత్రం ఎందుకు ఉండాలి? ఉమా, నీకు చేతులెత్తి నమస్కరిస్తాను. ఈ ఇంటిని అప్రతిష్ట పాలు చేయకు. అది ఆ తల్లికున్న బలహీనత. ఆ బలహీనత నుండి అనుమానం, ఆవేశం, భయము, ఏడుపు అన్నీ పుడతాయి. పిల్లల ఆకలి తీర్చడం కోసం ఉమా కాలేజీ కుర్రవాళ్ళకి వంట చేస్తుందన్న సంగతి ఎవరికీ తెలీదు. భ్రమరాంబ చేతగాక కన్నీరు కార్చింది. కొన్ని రోజులు గడిస్తే తనకు ఆ కన్నీరు కూడా మిగలదు. అవును, ఎంతో జీవితం గడిచిపోయింది. ఎన్నో కష్టాలు అనుభవం అయ్యాయి. ఎంతో కన్నీరు ఖర్చయింది. ఎండిన మోడు ఏదో ఒక రోజున నేలకి ఒరిగిపోతుంది. బాగా పొద్దుపోయింది. కాశీనాథ్ ఇల్లు చేరాడు. ఉదయం ఉన్న కోపం అతనిలో లేదు. మొహం ప్రశాంతంగా ఉంది. పది రూపాయలు ఉమ చేతిలో పెట్టి తొందరగా వంట చేయమని చెప్పాడు. ఉదయం డబ్బుల కోసం పింగాణి కప్పును ముక్కలు చేసిన కొడుకు సంపాదన తీసుకొచ్చి ఇంట్లో ఇవ్వడం ఆవిడకు ఆశ్చర్యంగా ఉంది. ఆ తల్లి మనసులో అనుమానం రేకెత్తించింది కూడా. ఆ రోజంతా ఎండలో కొండ దగ్గర కాశీ రాళ్లు కొట్టాడన్న సంగతి ఎవరికీ తెలియదు. ఆ ఇంటి దరిద్రానికి సరిహద్దులు లేవు. దాన్ని జయించడం ఎవరితరం కాదు అనుకుంది భ్రమరాంబ. రాత్రి పది గంటల తర్వాత వీధి తలుపు మెల్లగా చప్పుడైంది. ఎవరికంటా పడకుండా శంకర్రావు అప్పుడు ఇంటికి వస్తాడు. భ్రమరాంబ తలుపు తీసింది. శంకర్రావు కాళ్ళు కడుక్కుని వచ్చేసరికి ఆమె విస్తర్లో భోజనం వడ్డించింది. అతను ఆశ్చర్యంగా ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె విషయమంతా చెప్పింది. అతను అన్నం కలుపుతూ ఉన్నప్పుడు రెండు కన్నీటి బొట్లు విస్తర్లో జారి తళుక్కును మెరిశాయి.
ఆ ఇంటి పరిస్థితి ఏమిటో మీరిప్పుడు చూశారు కదా. ఆకాశం మీద ఎన్నో రంగులు కనిపిస్తాయి, కరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ కొత్త రంగులు పులుముకుంటాయి. శంకర్రావు ఇంట్లో సమస్యలు కూడా అంతే. ఎడారిలో ప్రయాణం చేసే మనిషికి ఒయాసిస్సు కనిపించాలి. జీవచ్ఛవాల్లాంటి తాను, తన వాళ్ళు మళ్ళీ జీవించడానికి వీలు కల్పించే అలాంటి రోజు రావాలి. క్షణక్షణము ఎదురుతెన్నులు. కొన్నాళ్ల తరువాత ఎదురుచూసిన క్షణాలు ఆహ్వానం పలికాయి. ఆలస్యంగానైనా స్వర్గంలో ఉన్న కాశీనాథ శాస్త్రి గారిని దేవుడు కరుణించాడు. లేకపోతే దేవుడు మాన్యం ఇన్నేళ్ల తర్వాత అతనికి లభించడం ఏమిటి? శంకర్రావు ఒడ్డుకు చేరబోతున్నాడు. ఆ కాస్త మడిచెక్క అమ్మితే తనకు కొంత డబ్బు అందుతుంది. తన కష్టాలు కొన్ని గట్టెక్కుతాయి. ఆ వ్యవహారాల్ని నేను చూసుకోవడానికి శంకర్రావుని రమ్మని అగ్రహారం నుండి మునసబు ఉత్తరం రాశాడు. వారం రోజుల తర్వాత అగ్రహారం ప్రయాణం పెట్టుకున్నాడు శంకర్రావు. అట్నుంచిటే స్టేషన్కి వెళ్ళొచ్చనే ఉద్దేశంతో ఎప్పట్లాగానే ఫస్ట్ బెల్ కొట్టేసరికి అతను సీట్లో కూర్చున్నాడు. సాయంత్రం ఐదు గంటలకి ఆఫీసు సూపరింటెండెంట్ గారితో చెప్పి స్టోర్ రూమ్ వైపు నడిచాడు. ఉదయం తాను కాలేజీకి వచ్చినప్పుడు తాను తీసుకొచ్చిన బట్టల సంచి, కాగితాలు అక్కడే ఉన్నాయి. శంకర్రావు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు ఏ దీపం ఎలా ఆరిపోతుందో ఎవరికీ తెలీదు. మరునాడు శంకర్రావు ఇంటి ముందు వినబడిన మొట్టమొదటి సానుభూతి వాక్యం ఇది. దేశంలో జరుగుతున్న ఎన్నో ప్రమాదాల్లో నిన్న శంకర్రావు ఎక్కిన రైలు కూడా నదిలో బోల్తాపడి పేపర్కెక్కింది. చీకటి పొదల నీడలో పొంచి ఉన్న మృత్యువు శంకర్రావుని గుడ్డిగా, నిర్దయగా, అన్యాయంగా తనలో కలుపుకుంది. ఆ ప్రమాదంలోంచి కొందరు బతికి బయటపడ్డారు, కొందరు చచ్చి బయటపడ్డారు, మరికొందరు బతికి చచ్చి కూడా బయటపడలేదు. అలాంటి వాళ్ల జాబితాలో శంకర్రావు శవమే దొరకలేదు. రిజర్వేషన్ సీట్లో అడ్రస్ ప్రకారం శంకర్రావు ఇంటికి రైల్వే అధికారులు వైరిచ్చారు. ఆ రోజు భ్రమరాంబ గొల్లున ఏడ్చింది. అప్పుడే ఆమె కన్నీళ్లు నిండుకున్నాయి. బామ్మగారు కొడుకు అసమర్థతని మరొకసారి అసహ్యించుకొని శాపనార్థాలిచ్చింది. ఇలాంటి అవకాశం మళ్ళీ ఆమెకు దొరకదని కాబోలు. కాశీ మౌనం వహించాడు. ఎందుకో తండ్రిని తలుచుకుని కుళ్ళిపోవాలని అనిపించలేదు. శాశ్వతంగా తన మనసులో తండ్రి రూపాన్ని తుడిచేశాడు. ఉమా నిస్సహాయంగా కూలబడిపోయింది. ఏడవలేక ఊరుకుంది, ఊరుకోలేక ఏడ్చింది. చిన్నపిల్లలిద్దరూ అరుగు మీద కూర్చుని వచ్చిన వాళ్ళందరినీ వింతగా చూస్తున్నారు. కళ్ళొత్తుకుంటున్న అమ్మలక్కల్ని చూసి అనుకరిస్తున్నారు. ఆ తల్లి కడుపులో ఏ వేదమంత్రాలు వినిపిస్తున్నాయో, ఏ సప్తస్వరాలు పలుకుతున్నాయో గాని చంటిపాప అమ్మవైపు చూసి కిలకిలా నవ్వుతోంది. అక్కడ దృశ్యం ఒక్కటే అయినా ఒక్కో మనిషిలో ఒక్కొక్క రకమైన విశ్లేషణకి కారణమైంది.
శంకర్రావు మరి లేడు. సానుభూతి వెల్లువలా ప్రవహిస్తోంది. ఆ కుటుంబం ప్రతి ఒక్కరిలోనూ కొత్త ఊపిరి, ఊరట కలిగాయి. ఆ ఇంట్లో అదృష్టం చాలా గమ్మత్తుగా ప్రవేశించింది. రైల్వే వారు సానుభూతి ప్రకటిస్తూ నష్టపరిహారంగా శంకర్రావుకి రెండు వేల రూపాయలు ఇచ్చారు. కాలేజీ వాళ్ళు అతనికి ఇవ్వవలసిన గ్రాట్యుటీ, కంపన్సేషన్ లాంటివి పదివేల వరకు ఇచ్చారు. కాలేజీలో శంకరం పేరిట మెమోరియల్ ఫండ్ ఐదు వేల వరకు పోగు చేశారు. అప్పులిచ్చిన వాళ్ళు ఉదారంగా తమ ప్రామిసరీ నోట్లు రద్దు చేసుకున్నారు. ఆత్మీయులు కొందరు ఏదో రూపేణా తమ సహాయ సహకారాలు అందించారు. అగ్రహారం నుండి మునుసబు స్వయంగా వచ్చి దేవుడి మాన్యం తన పేర రాయించుకుని పదిహేను వేల రూపాయల వరకు ముట్ట చెప్పాడు. శంకర్రావు పెద్ద చెల్లెలు తన కొడుక్కి ఉమని చేసుకోవడానికి ఇష్టపడింది. మరో విశేషం ఏమిటంటే శంకర్రావు వారసత్వంగా కాశీనాథ్కి కాలేజీలో ఉద్యోగం వచ్చింది. జీవితంలో నిరుద్యోగిగా మిగిలిపోవాల్సి వస్తుందేమో అని భయపడిన కాశీ సంతోషానికి అవధులు లేకపోయాయి. ఆ క్షణంలో మాత్రం మొదటిసారి తన తండ్రిని తలుచుకొని చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నాడు. శంకర్రావు చావుతో ఆ ఇంటి దరిద్రం, కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు అన్నీ తుడుచుకుపోయాయి. గమనిక: ప్రభుత్వ రంగంలో అంత చురుకుగా అన్ని పనులు సాగడానికి ముఖ్య కారణం కార్పొరేషన్ వారి ఎలక్షన్లు. మెజారిటీని సంపాదించుకోవడం కోసం అలాంటి సమయాల్లోనే రూలింగ్ పార్టీ ప్రజాసేవ చేస్తుంది. నలభై ఏడు రోజులు గడిచాయి. కార్పొరేషన్కు ఎన్నికలు జరిగాయి. సెలవుల తర్వాత కాలేజీ తెరుచుకుంది. కాలగర్భంలో కలిసిపోయిన శంకర్రావును ఇంచుమించు అంతా మరిచిపోయారు. సారీ, అందరూ అనుకున్నట్టు శంకర్రావు కాలగర్భంలో కలిసిపోలేదు. ఎవరికీ తెలియని నిజం ఒకటుంది. ఆ రోజు, అదే శంకర్రావు ప్రయాణం పెట్టుకున్న రోజు మీకు జ్ఞాపకం ఉంది కదూ? తన బట్టల సంచి, కాగితాలు తీసుకోవాలని అతను స్టోర్ రూంలోకి వెళ్ళాడు. అతను లోపల ఉన్నట్టు ఆఫీసు బంట్రోతికి తెలీదు. అతను బయట తాళాలు వేసుకుని వెళ్ళిపోయాడు. శంకర్రావు బయటపడే మార్గం కనిపించలేదు. దబదబా తలుపులు కొట్టాడు. బిగ్గరగా కేకలు వేశాడు. అప్పటికే కాలేజీలో, ఆఫీసులో నిశ్శబ్దం చోటు చేసుకుంది. కాలేజీ సెలవులు పూర్తి కావాలి. అంతవరకు తనకు విముక్తి దొరకదు. లోపల చీకటిలో ఒంటరిగా నరకయాతన పడాలి. తనకి ప్రాణాలు మిగలవు. కుళ్ళు కంపు వెదజల్లే తన కట్టె మాత్రం మిగులుతోంది. ఆ ఆలోచన రాగానే శంకరం సొమ్మసిల్లిపోయాడు. వారం, పది, ఇరవై రోజుల వరకు రాత్రి, పగలు, వారం, తేదీ అతను లెక్క పెట్టసాగాడు.
రోజులు గడుస్తున్న కొద్దీ అతనిలో నీరసం పెరిగింది. మనసు మొద్దుబారింది. నెల రోజులు తిరిగేసరికి అతను అచేతనావస్థలోకి జారిపోయాడు. అదృష్టం కొద్దీ ఒక మూల సింకు ఉంది. దానికున్న చిన్న కుళాయిలోంచి వచ్చే నీళ్లు అతని ప్రాణాలు నిలబెట్టాయి. సెలవుల తర్వాత కాలేజీ తెరుచుకుంది. అప్పుడు తలుపులు బాది బాది బంట్రోతును పిలవడానికి కూడా శంకర్రావుకి శక్తి లేదు, స్పృహ లేదు. కానీ గుండె చప్పుడుంది. మరో మాట చెప్పాలంటే అతను బతికే ఉన్నాడు. మరొక వారం రోజుల తర్వాత కూడా ఆ స్టోర్ రూమ్ అవసరం ఎవ్వరికీ పడలేదు. అందుకే ఆ గది తాళం ఎవ్వరికీ తీయలేదు. ఇక్కడ రచయితగా నా సంజాయిషీ ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మీరు నవ్వుతారు. నలభై ఏడు రోజులు ఎలాంటి ఆహారము లేకుండా మనిషి ఇంకా ఊపిరితో మిగలడం ఏమిటి అని మీరు కొట్టిపారేస్తారు కూడాను. ఇది ముమ్మాటికి నిజం. ప్రపంచంలో ఇలాంటి యథార్థ సంఘటనలు కొన్ని జరగకపోలేదు. అంతేకాదు, శంకర్రావుకి ఆకలి గురించి బాగా తెలుసు. కేవలం మంచినీళ్ళతో కడుపు నింపుకొని వెళ్ళదీసిన రోజులు ఎన్నో ఉన్నాయి. అలాంటి అలవాటు అతని ప్రాణాలు నిలపడానికి కొంత కారణం కావచ్చు, మరికొంత సూపర్స్టిషన్స్ కూడా కావచ్చు. అటు చూడండి, స్టోర్ రూమ్ తాళాలు బంట్రోతు తెరుస్తున్నాడు. లోపలి దృశ్యం చూసి బంట్రోతు కెవ్వుమన్నాడు. నేల మీద నిర్జీవంగా శంకర్రావు కనిపిస్తున్నాడు. బట్టలు దుమ్ము పట్టి జీర్ణావస్థలో ఉన్నాయి. తైల సంస్కారం లేని జుట్టు జడలు చుట్టుకుంది. పెరిగిన గడ్డం కాకిగూడులా తయారైంది. ఆ రోజు రైలు ప్రమాదం జరిగినప్పుడు నదిలో కొట్టుకుపోయిందనుకున్న శంకర్రావు శవం ఆ స్టోర్ రూంలోకి ఎలాగ ఎగిరొచ్చింది అనే అనుమానంతో, భయంతో బంట్రోతు వణికిపోయాడు. ప్రిన్సిపాల్ గారికి చెప్పడానికి వెనక్కి పరుగులు తీశాడు. ప్రిన్సిపల్ గారు, వచ్చిన సిబ్బంది శంకర్రావును చూసి కాసేపు బొమ్మల్లా నిలబడిపోయారు. క్షణాల్లో శంకర్రావుని వాళ్ళింటికి తరలించారు. ఇద్దరు డాక్టర్లు రాత్రి పగలు కష్టపడ్డారు. సెలైన్లు, మందులు క్రమం తప్పకుండా ఇచ్చారు. ఎన్నో ఉపచారాలు చేశారు. నిజమైన డాక్టర్లకి చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న రోగి మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. వారం రోజులు గడిచింది. శంకర్రావుకి పూర్తిగా స్పృహ వచ్చింది. తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మనుషుల్ని గుర్తించగలిగాడు. గదంతా కలయ చూశాడు. ఎదురుగా గోడకి తన ఫోటో పెద్ద సైజులో వేలాడదీసి ఉంది. ఇంట్లో మార్పు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. భ్రమరాంబ చేతిలో బొట్టు పెట్టి పెట్టి అతనికి అందించింది. వణుకుతున్న చేతులతో ఆమె నుదుటిన పెట్టాడు శంకర్రావు. ఇంట్లో అందరూ సంబరపడిపోయారు అతను మళ్ళీ బతికినందుకు.
ప్రిన్సిపల్ గారు, డాక్టర్లు, స్నేహితులు, ఈ విషయం తెలిసిన పరిచయస్తులు అంతా గాడ్ is great అన్నారు. దూది పింజల్లా తేలుతున్న క్షణాలు బరువుగా మరీ భారంగా మారి అందరిలోనూ అనిర్వచనీయమైన భయాన్ని సృష్టించాయి. శంకర్రావు బతికి బయటపడితే ప్రశాంతమైన ఆ ఇంటి వాతావరణంలో కల్లోలం చెలరేగుతుంది. పరిస్థితులు దిగజారిపోతాయి. బతికే మార్గం కరువైపోతుంది. ఆ ఆలోచనలు ఒక్క కాశీకే కాదు, ఉమకు కూడా వచ్చాయి. ఈ సమస్య కొందరి ప్రాణాల మీదకు వచ్చింది. రైల్వే అథారిటీస్ తప్పుడు అంచనాలకి, లెక్కలకి ఎలాంటి ప్రాయశ్చిత్తం చేసుకోవాలో తెలియలేదు. శంకర్రావు బతుకున్నాడని తెలిస్తే ఇచ్చిన నష్టపరిహారాన్ని రద్దు చేయడమే కాకుండా ఆ పొరపాటుకి సంబంధించిన అధికారులకి శిక్ష తప్పదు. కాలేజీ ప్రిన్సిపాల్కి గుండె దడ పట్టుకుంది. శంకర్రావు మీద అభిమానంతో, అతను పోయాడన్న సానుభూతితో పెద్దవాళ్లను కలిసి పనులు తొందరగా జరిపించాడు. శంకర్రావుకు ముట్టవలసిన డబ్బును ఇప్పించడమే కాకుండా వారసత్వ చట్టం కింద కాశీకి ఉద్యోగం వేయించాడు. అతని చావు అబద్ధమని తెలిస్తే ప్రభుత్వం తనని క్షమించదు. కాశీ ఉద్యోగంతో పాటు తన ఉద్యోగం కూడా ఊడుతుంది. కాలేజీలో మెమోరియల్ ఫండ్ కింద వసూలు చేసిన సూపరింటెండెంట్ గారికి శంకర్రావు బతకడం అనే విషయం నచ్చలేదు. కొన్ని లావాదేవీల కారణంగా అగ్రహారం మునసబుకు కూడా నచ్చలేదు. ఒక్కరేమిటి, తమకి నష్టమూ ముప్పు వస్తుందనుకున్న ప్రతి ఒక్కరూ శంకర్రావు చావునే ఇష్టపడ్డారు. శంకర్రావును చచ్చిపోమని ఎవరూ అడగలేదు. కానీ అతను బయటపడితే ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో, వాటికి ఎంతమంది బలి కావాలో వివరించారు. అన్యాపదేశంగా అతన్ని నిజంగా చావమని, వాళ్లకు మనశ్శాంతి కలిగించమని అడిగారు. శంకర్రావు అంతరంగంలో లావా ప్రవహిస్తోంది. ఈ విశాల ప్రపంచంలో మృత్యుతో పోరాడే మనిషిని కాపాడటానికి కోటాను కోట్ల చేతులు ముందుకు వచ్చి కాపు కాస్తాయన్న నిజం మాత్రమే ఇంతకాలం అతనికి తెలుసు. తనకి చావాలని లేదు, బతకాలని మహా ఇష్టంగా ఉంది. ఎవరు అశ్రద్ధ చేసినా తన సగం మాత్రం తన బతుకునే కోరుతుంది. ఆమె కోసం అజ్ఞాతంగానైనా బతకాలి. శంకర్రావు ఆలోచనల నుంచి తేరుకొని భార్యను పిలిచి అడిగాడు. భ్రమ, నేను బతకడం ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా నీకుంది కదూ, ఆ మాట వాళ్లతో చెప్పు. నాకు చావాలని లేదని నన్ను బతికించమని అడుగు. ఇన్నేళ్ల జీవితంలో బతుకంటే స్వార్థమని, చావంటే భయమని శంకర్రావుకి తెలీదు. ఇప్పుడిప్పుడే స్వార్థము, భయము అతనిలో చోటు చేసుకున్నాయి.
భ్రమరాంబ మాట్లాడలేదు. అతను పలాయనం చిత్తగిస్తే ఎన్నో దారుణాలకి దారితీస్తుంది. అతని ఉనికి బయటపడితే ఎన్నో విషమ పరిస్థితులకు దారితీస్తుంది. అతన్ని తన గుండెల్లో శాశ్వతంగా దాచుకోగలదు తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది ఆమె. నలభై ఏడు రోజులు అతను లేకుండానే గడిచిపోయింది. అతను లేని లోటు తప్ప ఇంట్లో ఎలాంటి లోటు కనిపించలేదు. అతను మళ్ళీ బతికితే మళ్ళీ దరిద్రము, సమస్యలు, అశాంతి, ఆవేదన ఆ ఇంట్లో చోటు చేసుకుంటాయి. వాటిని మళ్ళీ చూడటానికి తనకిక ఓపిక లేదు. మళ్ళీ కన్నీళ్లు కార్చలేదు. ఆ స్వార్థం, భయం కూడా తనలో ఉన్నాయి. ఆమె మౌనంగా కన్నీరు కారుస్తోంది. అతను ఆమె ముఖంలోకి చూశాడు. భ్రమ, ఎప్పటికీ నాకు చావాలని లేదు. నా కన్నీళ్లలో మీకు సమాధానం దొరకడం లేదా? అవును, నేను బతకాలని నువ్వొక్కదానివే కోరుకుంటున్నావు భ్రమ. ఆమె పసుపు తాడు తీసి భర్తకి చూపించింది. అతని కళ్ళు మిలమిలా మెరుస్తున్నాయి మంగళసూత్రాలతో పోటీగా. ఈ ఒక్క స్వార్థం కోసం పిల్లల భవిష్యత్తుని నాశనం చేయలేను. అంటే నేను బతకడం నీకు ఇష్టం లేదు కదూ? అవును కదూ? మీరు లేకపోవడమే మా అందరికీ కావాలండి. నన్ను క్షమించండి. అంతే, శంకర్రావు గుండెల్లో రైళ్ల చప్పుడు శాశ్వతంగా ఆగిపోయింది. మీకు ముందే చెప్పాను, శంకర్రావులో బతికి చావడం, చచ్చి బతకడం అనే అపూర్వమైన సంఘటనలు ఎవరి జీవితంలోనైనా జరగడం అరుదు అని. రచయితగా నేను కూడా శంకర్రావుని మళ్ళీ బతకడాన్ని హర్షించలేను. నా అభిప్రాయం తప్పైతే క్షమించండి. కథ ప్రపంచంలోని శ్రోతలు శ్రీరాజ్ గారు రాసిన దివంగతుడు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.